Tuni to Duduma water falls day 3లో భాగంగా ఈరోజు అరకు నుంచి బొర్రా కేవ్స్కి వెళ్తున్నామండి. ఆ వెళ్ళే మార్గం ఇది. లొకేషన్ అయితే చాలా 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 బాగా నచ్చింది. అరకు వచ్చే ప్రతి యాత్రికులు కూడా మన బొర్రా కేవ్స్ మాత్రం మాత్రం తప్పకుండా చూసి వెళ్తారండి. ఎందుకంటే ఈ కేవ్స్కి ప్రపంచంలోనే మంచి గుర్తింపు ఉన్నటువంటి గుహలు. ఆ వెళ్ళే దారిలో లొకేషన్ అయితే మాత్రం అమేజింగ్, చాలా చాలా బాగుంది. మాకైతే వెళ్ళబోసరికి కొంచెం లేట్ అయింది. అక్కడికి వెళ్ళబోసరికి చీకటి పడింది. కానీ వెళ్ళిన దారి మధ్యలో వెళ్తుండగానే తీసుకున్నట్టు కొన్ని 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 వీడియోస్ మీకు చూపించడం జరిగింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇది చాలా అందమైన గుహలు, ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి గుహలు. ఈ గుహలు ఎలా ఏర్పడ్డాయో కూడా నేను ముందు ముందు వేరే వీడియోలో చెప్తాను, మీకు చెప్తున్నాను. తప్పకుండా మీరు అరకు రండి, అరకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలన్నీ కూడా చూసి రండి. ఇలాంటి జలపాతాలు మన రోడ్డు పక్కనే ఇలాంటి 2-3 కనిపిస్తాయండి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి జలపాతాలు, చాలా అందమైన జలపాతాలు రోడ్డు పక్కనే మనకి చూసారు కదా, రోడ్డు పక్కనే కనిపిస్తాయి. రోడ్డు అంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఎదరికెళ్ళే కొంచెం బాగోదు. ఇక్కడ మాకు మాత్రం ప్రకృతి సిద్ధంగా లభించినటువంటి అన్ని ఔషధాలు, మసాలా సరుకులు, తేనె, ప్లస్ ఇంకా ఏంటంటే కాఫీ పౌడర్ మొత్తం అంతా కూడా ఇక్కడ అన్ని దుకాణాలు అమ్ముతుంటారు. పక్కన రోడ్డు పక్కన డ్రైవర్స్ అందరూ కూడా కావాలంటే అన్ని కూడా మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. మాకు లేట్ అయిపోతుందని చెప్పి ఇంకెక్కడ ఆగలేదు. కొంచెం ఎదరికి వెళ్తాం. ఎదరికి వెళ్ళిన తర్వాత బొర్రా కేవ్స్కి వెళ్తాం. బొర్రా కేవ్స్ మొత్తం చూపించిన తర్వాత అప్పుడు తిరిగి మనం ఎస్కోట్ వెళ్ళాలి. లేట్ అయిపోతున్న టైం కూడా లేదు. Thank you, thank you friends. Borra caves దగ్గర ఎంట్రన్స్ బాగుండేది. మళ్ళీ లగేజ్ కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత లగేజ్ పక్కనే లగేజ్ ప్యాక్ చేసుకున్నాం. పక్కనే లగేజ్ పెట్టుకోవడానికి అరలు కూడా ఉన్నాయి. ఇక్కడ సౌకర్యం ఉందండి. అక్కడ బ్యాగులు పెట్టుకోవడానికి సౌకర్యం ఉంది. అవి పెట్టుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత బొమ్మలు మనకి ఏం కావాలంటే అన్నీ కూడా ఇక్కడ కొనుక్కోవచ్చండి. చాలా బాగున్నాయి. మేము వెళ్ళబోసరికి చీకటి పడిపోయింది కాబట్టి మీకు కొంచెం చీకటిలోనే గుహలన్నీ చూపించడానికి రెడీ అయ్యాను నేను. ఇదే బొర్రా కేవ్స్ ఎంట్రన్స్. మనిషికి ఒక్కొక్కరికి 40 రూపీస్, చిన్నపిల్లలకైతే 20 రూపాయలు. Thank you, thank you friends.
చీకటి పడిన తర్వాత వెళ్ళినా సరే లోపల లైటింగ్ అయితే మాత్రం రంగురంగు లైటింగ్లతో బాగా డెకరేట్ చేశారు. అవే మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఫోన్తో షూట్ చేశాను. బాగా లైటింగ్ కనిపించిన దగ్గర మాత్రమే ఎక్కువగా షూట్ చేశాను. మీరైతే వచ్చి మీ కళ్ళ ద్వారాగా చూస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ దగ్గరలో చాలా చాలా రిసార్ట్స్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే రూమ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ, 1000 రూపాయలు పైన ఉంటాయి రూమ్ కాస్ట్ అయితే మాత్రం. అది మీరు కొంచెం బడ్జెట్ చూసుకొని మాత్రం రండి. లేదు అనుకుంటే మనం ఒక చిన్న గుడారం కూడా తెచ్చుకొని మనం ఎక్కువగా జనాలు ఉన్న ఆవాసం దగ్గర మాత్రం వేసుకొని ఉండొచ్చు, నో ప్రాబ్లం. దానికైతే చాలా బాగుంటుంది. అలా ప్లాన్ చేసుకుంటే మాత్రం మీరు 2-3 రోజులు ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. గుహలు అయితే మాత్రం చాలా లోపలికి వెళ్ళాం మేము. అన్నీ కూడా రంగురంగుల లైటింగ్స్తో మాత్రం చాలా నీట్గా అలంకరించారు. అయినా దగ్గర ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. లాస్ట్లో కూడా ఫొటోస్ కూడా పెడతాను చూడండి. Thank you.
పైకి వెళ్దామా?
పైకి వెళ్ళి
చిన్నగా ఉంటుంది అంతే.
ఎదరు
మళ్ళీ వచ్చారు.
ఇక్కడ చూడు చేద్దాం అయితే.
कहीं से भी जा सकते हैं।
वो कहाँ है? वो अंकल कहाँ है?
चलो चलो चलो,
रुक जाइए, मैं इसको ऐसे पाऊंगी, सोचो ब्लेसिंग को ऐसे आगे
इसको पकड़ लो, कैमरा।
अरे वो अंकल कहाँ है? बंद नहीं किया यार।
నా పాట చూడు.
పైనుంచి వాటర్ పడుతూ ఉన్నటువంటి లొకేషన్ మీరు చూడొచ్చు. చాలా సహసిద్ధంగా ఏర్పడిన శిల్పాలు చెక్కినటువంటి శిల్పాల్లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు అయితే మాత్రం తప్పకుండా రండి, చూడండి, చూసి ఆనందించండి. మన దగ్గరలో ఉన్నటువంటి ఇటువంటి అందాలు చూడాలి తప్పకుండా. Thank you, thank you very much. Borra caves, Borra caves view point అనేది బొర్రా కేవ్స్లోకి అయితే ఎంటర్ అయ్యాం మనం. అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను మొత్తం అంతా కూడా. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలి ఆ ఉద్దేశంతో. ఎందుకంటే ఇది మూడో రోజు నేను వ్లాగింగ్ చేయడం. మూడో రోజులో భాగంగా ఈరోజు ఒరిస్సా నుంచి అరకు, అరకు నుంచి బొర్రా కేవ్స్ వచ్చాను. బొర్రా కేవ్స్లో మీకు అందరికీ చూపించే మార్గం చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇది బాగుంది. ఇంతే లాస్ట్ లాస్ట్ అయిపోయింది కదా, ఇంకేం
నీ ఫోన్ వస్తుందా ఇక్కడ?
ఏంటి బ్యాక్
బ్యాక్ కెమెరా వస్తుందా? దా అయితే తీసుకొచ్చి ఇక్కడ కూడా ఒకటి. పోర్ట్రేట్ ట్రై చేశాను, వస్తుందేమో రాలే.
రాదు రాదు.
అలా అలా పలసపడిపోయి ఇరిగిపోదా అది రాయా?
తిరగదు.
ఓ, ఇంకా అలా.
వాటర్ పడుతుంటుంది కదా, దానివల్ల అన్నమాట.
ఆ,
ఈ సహజసిద్ధమైన గుహలు ఇవి. నేను కథ తెలుసా అసలు నీకు?
ఆహా,
తెలీదా?
లేదు.
గొర్రెలు గేదెలు కాసుకున్నాడు, గొర్రెలు కాసుకున్నాడు, కానీ కొండ మీద అంటే మేకలు గొర్రెలు కాస్తున్నాడంట.
ఆ,
పైన బొక్క ఉంటుందల్ల ఎదర, అందులో కింద కడిపోతుందంట ఆవో ఏదో కానీ మొత్తం మీద.
ఆ, ఉంటుందా? ఆహా,
దాని గురించి అని చెప్పి కిందకి వచ్చాడంటాడు.
ఆహా.
కిందకు వస్తే అప్పుడు ఈ గుహ అంతా కనిపించిందంట.
ఉమ్.
అప్పుడు ఆ టైంలో ఉన్నట్టు రాజుకి చెప్తే అప్పుడు దాన్ని అలాగా సెట్ సెట్ చేయించాడంట.
తయారు చేయించినారు.
లైట్లు కూడా ఉండి కాదు అప్పుడు. చిరంజీవి కూడా ఇది రాజా విక్రమార్కో ఏదో కానీ సినిమా ఉండేది
ఆ,
ఆ టైంలో.
ఇదిగో, అసలు కలర్ వేసేది, కలర్ వేసి మళ్ళీ చూడు అక్కడ కలర్ వేసి కొంచెం కలర్ వేస్తారు, డిజైనింగ్ అక్కడక్కడ. White colour.
పైకి ఎక్కలేను నేను. అక్కడ పైకి కూడా వెళ్ళి వాడు చేశారు రే అదా, పైకి కూడా వెళ్ళి ఏం చేశారన్నా? సరే. అరకు నుంచి borra caves 38 కిలోమీటర్లు. మీరు డైరెక్ట్గా ట్రైన్ మీద కూడా రావచ్చు, లేదా బస్సులు ఉన్నాయి, చాలా ఎక్కువ బస్సులు ఉంటాయి. రండి, చూసి ఆనందించండి. Thank you, thank you very much.